ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్ రాష్ట్రపతి ప్రకటన అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రీసెంట్గా రాష్ట్రపతి గారు అయితే కనుక బిల్లులకి అయితే ఆమోదం ఇచ్చారు. ఏ బిల్లులకంటే ఎన్నికల కమిషనర్లు నియామకానికి అయితే రాష్ట్రపతి గారు ఆమోదం ఇచ్చారు. అయితే ఇప్పుడు దీనిపై మరొక అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా రాష్ట్రపతి గారు చెప్పినది ఏంటి అంటే, ఎన్నికల కమిషనరు అలాగే కమిషనర్కి సంబంధించి నియామకాలపై అయితే కనుక అర్హతలు అయితే నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా చూస్తే కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే పదవులకు అర్హులని చెప్పేసి వారిని కూడా ప్రత్యేక కమిటీ అయితే నిర్ణయించిన తర్వాత రాష్ట్రపతి అయితే ఉత్తర్వులు జారీ చేస్తారని రీసెంట్గా అప్డేట్ అయితే వచ్చింది. దానిపై ఇప్పుడు కేంద్రానికి కోర్టు, సుప్రీంకోర్టు అయితే కనుక నోటీసులు ఇచ్చింది. ఎందుకని చూస్తే సీసీ, సిఈసి అలాగే ఈసీ ఈ ఇద్దరు నియామకాలపై కేంద్రానికి నోటీసులు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఎందుకని చూసుకున్నట్లయితే ఎన్నికల కమిషనర్ల చట్టం రెండు వేల ఇరవై మూడుపై స్టే విధించేందుకైతే నిరాకరించింది సుప్రీంకోర్టు. ఎన్నికల ప్రధాన కమిషనర్ అలాగే ఇతర ఎన్నికల కమిషనర్ల నియామకంపై రాజ్యాంగ భద్రతను సవాలు చేస్తూ పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. దీనిపై కేంద్రానికి నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఎన్నికల ప్రధాన కమిషనర్ అలాగే ఇతర ఎన్నికల కమిషనర్ల నియామకంపై కేంద్రం కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషనర్ల నియామకంలో సుప్రీంకోర్టు పాత్రను తొలగించింది. దీనిపై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై వివరణ ఇవ్వాలని కేంద్రాన్ని కోరింది సుప్రీంకోర్టు.